మన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు. ఆయన పరిచయం అవసరం లేదు ఆ పేరుకు కూడా. ఆయన టీడీపీతో మొదలుపెట్టారు ఆయన ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం. సో ఎమ్మెల్యేగా పలుసార్లు చేశారు, మొన్న ఓడిపోవటం జరిగింది. సో ఆయన ఏమన్నారు ఏమనలేదు, మంచి అన్నారా చెడు అన్నారా అవన్నీ పక్కన పెడితే ఆయన ఒక మాట అన్నారు, దానికి క్షమాపణ కూడా చెప్పారు. క్షమాపణ చెప్పారు, అంతా అయిపోయింది. తర్వాత ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు అనాల్సి వచ్చింది అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి ముందు ఆయన్ని కూడా ఫ్యామిలీని వాళ్ళని ట్రోల్ చేయటం జరిగింది. అది కూడా టీడీపీ ఆఫీస్ నుంచే చేశారని ప్రూఫ్తో సహా, ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఆ పార్టీకే. సో అదంతా వదిలేద్దామండి, that's fine. ఆయన అన్నారు, చెప్పారు, క్షమాపణ చెప్పారు, అంతా అయిపోయింది. గత వారం రోజులుగా ఒక కేసులో ఆయనకి బెయిల్ వచ్చింది. బెయిల్ వస్తే వచ్చిన మళ్ళా వెంటనే ఇంకో కేసులో మళ్ళా పెట్టారు, మళ్ళా లోపల తీసుకెళ్లారు. నిన్నేదో మెడికల్ చెకప్ కని మళ్ళా విజయవాడ హాస్పిటల్కి ఎక్కడికో తీసుకుని వెళ్ళారు. ఆయన పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది అసలు. ఎందుకంటే మనం మామూలుగా వాడుక భాషలో అంటాం ఎద్దంటి మనిషి అని. మంచి ఆజానుబాహుడు, మంచి పుష్టి విగ్రహం అయింది మామూలుగా. అలాంటి అతను లాగేశాడు. ఎందుకంటే ఆ కండిషన్స్, ఆ జైల్లో అవన్నీ ఏంటంటే పర్పస్ఫుల్గా విసిగించాలి, ఇబ్బంది పెట్టాలి అనే ఇదిలో ఉన్నప్పుడు అలాగే ఉంటుంది ఎవరికైనా. మీకు గుర్తుండే ఉంటుంది, సాయిబాబా గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అసలు నడవలేని మనిషి, ఆయన వీల్ చైర్లో ఉండే మనిషి. ఢిల్లీలో పెట్టి ఆయన్ని, అంటే ప్రభుత్వం పగబడితే, ప్రభుత్వాలు పగబడితే ఎలా ఉంటుందంటే సాయిబాబా గారు ఉదంతమే. ప్రొఫెసర్ సాయిబాబా గారు చనిపోయారు ఈ మధ్యనే, మీకు గుర్తుంటే. ఆయన వీల్ చైర్లో చలిగా ఉంది నాకు జైల్లో, ఒక రగ్గు ఇవ్వండి అన్నా కానీ ఇవ్వని పరిస్థితి. సో ఇక మీకు అర్థం అర్థమయ్యే ఉంటుంది, ఒక మనిషి మీద ఒక ప్రభుత్వం పగబడితే ఏ రకమైన ట్రీట్మెంట్ ఆ జైల్లో ఉంటుంది అనేది. ఓకే, దాంతో ఆ మనిషి లాగేశాడు, వెయిట్ తగ్గాడు, ఆయనకి ఆస్తమా ప్రాబ్లం ఉంది, ఇంకా వేరే కూడా ఏముండి ఉంటాయి, బీపీనో షుగరో ఇలాంటివి. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన పరిస్థితి చూస్తే చాలా బాధ. అంటే ఏంటో అర్థం కావట్లేదు, ఆయన ఏం చేయాలనేది, చంపేయాలనా లేకపోతే అసలు ఏంటో అర్థం కావట్లే ప్రభుత్వం వైఖరి.
ఒక్క వాళ్ళ వైఫ్ ఒక్కళ్ళే పోరాడుతున్నారు. అంటే తెర వెనక ఉన్నారండి, లేరు అంటానికి లేదు, పార్టీ ఉంది, ఆయన శ్రేయోభిలాషులు ఉన్నారు, నేను అవన్నీ చెప్పలేను కొన్ని. సో పార్టీ ఉంది, డెఫినెట్గా ఉంది. మీరు అనుకున్నట్టు పార్టీ లేదు, పట్టించుకోవట్లేదు అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ పోరాడుతుంది ప్రభుత్వం మీద. సో అంత ఈజీ కాదండి, అట్ the same time కష్టము కాదు. ఎగ్జాంపుల్స్ మనం మాట్లాడుకుందాం ఒకసారి. అచ్చెన్నాయుడు గారు ఏదో కేసులో ఉంటే సాయంత్రానికి హాస్పిటల్కి వెళ్ళిపోయి, రమేష్ హాస్పిటల్లో విజయవాడలోనో గుంటూరులోనో ఆయన వెళ్ళిపోయి, పైల్స్ నాకు ఇబ్బంది ఉందని చెప్పి విష్ణుమూర్తి అవతారంలో ఇలా ఒక సైడ్కి పండుకుని, అంటే ఆ కైండ్ ఆఫ్ డ్రామా కూడా చూడండి. సో అలా పండుకుని అది ట్రీట్మెంట్ అంతా చేయించుకుని బెయిల్ మీద బయటకు వచ్చేసారు. ఓకే, అది ఉందా లేదా అనేది తర్వాత సంగతి, దేవుడికే తెలియాలి అది. ఓకే, అదే అయిపోయింది. వెరీ రీసెంట్ మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసు రీత్యా ఆయనకు ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, మనకి తెలియదు ఏంటనేది. లైక్ బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదన్నా అవ్వచ్చు. ఒక చాంతాడంత లిస్ట్ పెట్టారు. ఏది అక్కడ ఆల్రెడీ అన్ని ఫెసిలిటీస్ ఒక హై ప్రొఫైల్ వీళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేయగా, ఇవన్నీ ఎందుకు జరిగింది అదంటే ఈజీ అయిందంటే, ఒకటి డబ్బు, డబ్బు పెట్టుకోగల పొజిషన్ వాళ్ళది. ఎందుకంటే ఆయన ఆయన రాజకీయ నాయకుడిగా, ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడ లేని హార్ట్ ఇబ్బంది అన్నారు. అసలు ఎలా ప్రొజెక్ట్ చేశారంటే, అంటే నేను ఇది ఆయన్ని తక్కువ చేసి ఆయన జైల్లో ఉన్నాడు అని చెప్పటం కాదండి. ఆయన ఉన్న టైంలో అసలు ఎలా ఆర్గ్యూ చేసి ఆయన్ని బయటికి తీసుకురాగలిగారు బెయిల్ మీద, అది ఇక్కడ ప్రస్తావించటం నా ఉద్దేశం. అసలు ఏంటంటే ఇంకొక గంట ఆ జైల్లో ఉంటే మనిషి మనకి దక్కడు అన్న రేంజ్లో వాదనలు జరిగినాయి. ఇక మనిషి మనకి దక్కడు అనేది ఒకటి క్రియేట్ చేశారు. ఎక్కడ మన ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఇంకా ఇతరత్ర యూట్యూబ్ ఛానల్స్, ఇంక ఏదన్నా ఉన్నాయండి. ఆ ఆ ఎమర్జెన్సీ అనేది ఒకటి క్రియేట్ చేసి ఇంకేం లేదు మనిషి మనకి దక్కడు కాబట్టి మీరు ఈ గ్రౌండ్స్ మీద అసలు జనం అంతా చాలా బాధపడుతున్నారు, అసలు అది చాలా దారుణమైన విషయంగా పరిగణిస్తున్నారు, ఇది అది అని చెప్పి బెయిల్ తెచ్చుకున్నారు. ఆ లూథ్రా గారికి ఈ మధ్య కొన్ని కోట్లలో ప్రభుత్వం నుంచి కట్టారు. మీకు అవన్నీ ఉంటాయి ఆన్లైన్లో రెడీ అవైలబుల్ మొత్తం ఆ డేటా అంతా. సో నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఆ పని? ఓకే, ఒకటి పర్సనల్గా, ఆ పర్సనల్గా వాళ్ళు ఎవరు, వాళ్ళ ఒక్క వైఫే పాపం తిరగటం కనపడుతుంది నాకైతే. ఆవిడ కూడా పోలీసులతో మాట్లాడటం, ఆమె మీద రూడ్గా వీళ్ళు పోలీసులు మాట్లాడటం, ఇదంతా చూస్తుంటే తను ఒక్కతే పోరాడుతుందా వంశీ గారి కోసం అనేది అదొకటి ఇంకో బాధ కలిగించే విషయం. ఇక్కడ పార్టీ బ్యాక్గ్రౌండ్లో నుంచి చేస్తుంది, ఏ ఏ మాత్రం చేస్తుంది ఏంటి? ఒక ఒక పార్టీ అభ్యర్థిగా, ఒక పార్టీ నాయకుడిగా ఏదన్నా ఒక బ్రీఫింగ్ వంశీ గారి మీద ఇవ్వటానికి ఏదన్నా కుదిరితే బాగుంటుంది. జగనన్న ఇస్తే ఇంకా మంచిది, కాదు ఇంకొక పెద్ద ఒక ఆయన ఎవరన్నా వచ్చి, సజ్జల గారా, అంబటి గారా, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఎవరన్నా ఉన్నాయండి, వచ్చి ఇది మేము వంశీ విషయంలో చేస్తున్న పని, we are taking care of him, కంగారు పడకండి, తొందరలోనే మనం ఆయన్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చి మెరుగైన వైద్యం ఇచ్చే దశలోనే మేము చేస్తున్నాం అనేది ఎవరన్నా చెప్తే బాగుంటుంది పార్టీ నుంచి అని నా ఉద్దేశం అండి. ఇంకొకటి, డబ్బులు లేవా అంటే అది మనకు తెలియదు, ఆయన పర్సనల్. ఇప్పుడు ఆయన ప్రజలకి దగ్గరగా ఉన్న ఎమ్మెల్యేగానే పనిచేశాడు, ప్రజలకు ఉపయోగపడిన ఎమ్మెల్యే మనిషి ఆయన, ఏ పార్టీలోన్నా ఉన్నాయండి, ప్రజలతో ఉన్న ఎమ్మెల్యే. నాకు ఎందుకంటే నాకు దగ్గరగా తెలుసు ఆయన, నాకు తెలిసిన రామవరప్పాడు దాకా ఆయన నియోజకవర్గం అదంతా. సో నాకు చిన్న చిన్న పనులు సొంత పనులు కాదండి, అక్కడ లోకల్గా ఉన్న ఇబ్బందులు ఆ విషయం ఉంటే వాళ్ళ పిఏ కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కానీ బ్రహ్మాండంగా స్పందించి పనిచేసి పెట్టారు ఫోన్లోనే. తర్వాత నేను వెళ్ళి కలవటం జరిగింది. సో అలాంటి వ్యక్తి ఓ కోట్లు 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 మింగేసి సంపాదించుకున్నాడంటే అది కూడా లేదు. ఆ విషయంలో కూడా స్ట్రగుల్ అవుతున్నారు అనేది నాకు కొంత అర్థమవుతుంది. బట్ ఏది ఏమైనా పార్టీ పూనుకుంటే నాకు తెలిసి ఆ లూద్రా లాంటి లాయర్లని ఢిల్లీ నుంచి, ఇప్పుడు మన బలం సరిపోవట్లేదండి ఇక్కడ, మన లాయర్స్ కానీ మన స్టేట్లో ఉన్న వీళ్ళు కానీ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు we need to hire someone from Delhi. ఆయన్ని కాపాడుకో ముందు చేయాల్సింది ఏంటంటే ఆయనకి బెయిల్ తెచ్చుకుని హెల్త్ గ్రౌండ్స్ మీద ఇది ఈయన హెల్త్ ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఎంతవరకు సమంజసం, దాని మీద బెయిల్ తీసుకొచ్చి ఆయనకి మెరుగైన వైద్యం అందించి ముందు మామూలు మనిషిని చేయాలి ఆయన్ని. అది నీడ్ ఆఫ్ the hour. అది గనక చేయలేకపోతున్నాము ఆయనకి ఏదన్నా ఇంకా అసలు ఇంకా ఇక ఇంకొక వారం నెల రోజులు పోతే నడవలేని పరిస్థితి కూడా రావచ్చు ఆయనకి. ఏ వీల్ చైర్కో, అసలు వీల్ చైర్ ఆ పరిస్థితి నడవలేని పరిస్థితి వచ్చిందంటే వీల్ చైర్ కూడా ఇవ్వరు జైల్లో. ఏదో బయటికి మేము అన్నీ చేసామంటానికి ఒక వీల్ చైర్లో నుంచి నెట్టుకుని వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళటం ఏదో చేస్తారు.
సో ఇది ఏం జరుగుతుందనేది తెలియట్లా. మహా అయితే ఢిల్లీ నుంచి మంచి లాయర్ని ఒకరిని పెట్టుకుంటే ఒక కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు అనకన్నా ఎక్కువ కాదు నాకు తెలిసి. వాడు భయంకరంగా ఛార్జ్ చేసేవాడైనా కానీ లుద్రాకు కూడా అంతే కట్టారు దాదాపు. గవర్నమెంట్ నుంచి మూడున్నర కోట్లు ఎంతో కట్టారు. ప్లస్ తర్వాత బయట ప్రైవేట్కి ఏమి ఇచ్చుకున్నారో మనకు తెలియదు, అఫీషియల్గా మాత్రం అదైతే ఇచ్చారు. సో దీనికి అదేంటంటే high profile case. Chandrababu Naidu గారు పెద్ద ఆయన, పెద్ద వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, దేశమంతా తెలిసిన మనిషి, ఎస్ ఫైన్, ఖర్చు పెట్టుకోగలరు, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ మన వంశీ గారి విషయం కూడా ఆయన ఎమ్మెల్యేనే, ఈయన ఎమ్మెల్యేనే. కాకపోతే ఆయన ముఖ్యమైన మంత్రి, ఈయన ఒక మామూలు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళే ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ. సో మనిషి అయితే మనిషిగా చూస్తే ఎవరైనా ఒకటే ఒకటే మనుషులమే మొత్తం. సో ఈ మూడు కోట్లు పెట్టి మనం తెచ్చుకోలేము అంటే కాదు నాకు తెలిసి. అంటే ఒకటండి, లోపల ఏం జరుగుతుంది బ్యాక్గ్రౌండ్ నాకు తెలియదు. పార్టీ ఎంత ఖర్చు పెడుతుంది, ఏం చేస్తుంది, అసలు చేస్తుందా లేదా, ఏం చేస్తుంది అనే సంగతి అయితే నాకు తెలుసు. సో ఇప్పుడు ఇది కాదు, ఇదే అవసరం అంటే మనలో ఉన్న పెద్దలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పూనుకుంది పూనుకుని ఆయన్ని ముందు బెయిల్ మీద తీసుకుని వచ్చి ఆయనకి వైద్యం చేయించే పని ఎవరైతే ఎవరు చేసినా పర్వాలేదండి, పార్టీయే చేయాలని లేదు. ఎన్ఆర్ఐలుగా మేమేమన్నా చేయగలమా అంటే పెద్దలు ఉన్నారు, ఎన్ఆర్ఐలు చాలా మంది ఉన్నారు యూకేలో, యుఎస్లో, కువైట్లో, ఇటంతా అన్ని దేశాల్లో, ఆస్ట్రేలియాలో. మేమేమన్నా చేయగలమా? చేయగలమంటే మేము ఆల్వేస్ రెడీ అండి. వంశీ గారిని కాపాడుకోవటానికి మేము ఎన్ఆర్ఐలుగా, ఎన్ఆర్ఐ వింగ్స్ తరపున కూడా నాతో ఏకీభవిస్తారని అనుకుంటున్నా. మిగతా వాళ్ళు వాళ్ళ మాట ఏదో తీసుకుని నేను ఇక్కడ చెప్పట్లేదు. ఇలాంటి అవసరం ఒకటి వచ్చింది అంటే మాత్రం తప్పకుండా ముందుంటారు అనేది మాత్రం నాకు తెలుసు. పార్టీ చేయట్లేదు అనే దానికి మాత్రం నేను ఒప్పుకోనండి. మీరు ప్లీజ్ దయచేసి అది అనకండి, ఎందుకంటే పార్టీ చేసేంత చేస్తుంది. కాకపోతే again I'm telling you again and again అండి, మనం పోరాడుతుంది గవర్నమెంట్తో. గవర్నమెంట్తో పోరాటం అంటే అంత సులభం కాదు, ఈజీ కాదు. ఎగ్జాంపుల్ సాయిబాబా గారి కేసే నేను చెప్పాను మీకు. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎంత మెరుగైన వైద్యం ఉన్నా కానీ ఆ కండిషన్స్కి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏమడలేక చనిపోయాడు పాపం. వంశీ గారి వయసు కూడా నాకు తెలిసి యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు ఉంటాయి మ్యాక్సిమం ఉంటాయి. ఏది ఏమైనా కానీ ఆయన్ని కాపాడుకోవాలి. మాకు పార్టీ చేస్తుంది, మిగతా మేము ఎన్ఆర్ఐలుగా మేమేమన్నా చేయగలమంటే మాకు పిలిపించి ఎవరన్నా నన్ను అప్రోచ్ అయినా నేను లీడ్ తీసుకుని ఆ ఫైనాన్షియల్గా ఏదన్నా ఉంది అంటే నేను లీడ్ తీసుకుని కూడా చేయగలను.
పెద్దలు ఎవరన్నా ముందుకొచ్చి నాతో సహాయ సహాయపడి నాతో రండి, ఎవరన్నా మాట్లాడదాం, ఏంటి సాధక బాధకాలు ఏంటి, ఎందుకు తేలేకపోతున్నాం అనేది నా ప్రశ్న అండి. ఇక్కడ డబ్బులు పెడతామా పెట్టు డబ్బులు పెట్టేవాళ్ళు కూడా ఆయనకు ఉన్నారు. ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు. వల్లభనేని వంశీ అని ఆయన సినిమాలు తీశారు, నిర్మాతగా ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఉన్నాయి అంటే ఎడాపెడా అటు ఇటు సంపాదించిన ఆస్తులు అయితే కాదు అవి. ఆయనకున్నాయి ఆస్తులు, ఆయనకున్నాయి. సో దారుణంగా పగబట్టి చేస్తున్నారు కాబట్టి ఆయన్ని బయటికి తీసుకొచ్చే మార్గం ఏదైతే ఉండి బయటికి తేవాలి ఫస్ట్, బెయిల్ మీద బయటికి తీసుకొచ్చి ఆయనకి వైద్యం అయితే మెరుగైన వైద్యం ఇప్పించాలి. లేకపోతే ఆయనకి ఏదన్నా అయిందంటే ఇక ఏదన్నా జరిగిన తర్వాత ఎవరిని తప్పట్లేం మనం. ఆయనకి బాగాలేదు, ఆయనకి ఏదో అయిందంటారు. సో అక్కడ దాకా టచ్ వుడ్ ఇప్పుడు వరకు అంతా బాగానే ఉంది, ఏమీ కాకూడదనే అందరి ఇది. సో అక్కడ దాకా లాక్కొచ్చి వదులుతారేమో అనే భయం. దానికి ముందే మనం ఎవరన్నా పార్టీ పెద్దలు కానీ, లీగల్ వింగ్ వాళ్ళు కానీ, ఎన్ఆర్ఐలు పెద్దలు ఉన్న వాళ్ళు కానీ ఎవరొకళ్ళు పూనుకుని కొద్దిగా వచ్చి ఆయనకి ఏం చేయాలో ఒకటి చెప్పగలిగితే మేమన్నా చేస్తాము. సహాయమేనండి, మీరు చేయట్లేదు కాబట్టి మేము చేస్తాం అంటలేదు, సారీ, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇంకా ఎక్స్ట్రా హెల్ప్ ఏదన్నా కావాలి అంటే మేము ఎన్ఆర్ఐలుగా ఉన్నాం అనే విషయం అయితే చెప్తున్నాను. అన్ని ఎన్ఆర్ఐ వింగుల తరపున మాత్రం నేనైతే ఈ మాట చెప్పగలను. ఎందుకంటే నాకు దాదాపు యుఎస్ నుంచి మన ఆస్ట్రేలియా కానీ, కువైట్లో ఉన్న వాళ్ళు, ఈ ఈ మిడిల్ ఈస్ట్లో, యూకేలో ఉన్న వాళ్ళంతా అందరూ తెలుసు నాకు, దాదాపు అందరూ పరిచయస్తులే. ఏదన్నా మనం చేసేది ఉంది అంటే అన్న పెద్దలు చిన్నలు ఎవరైనా సరే కలిసి వెళ్దాం రండి. కానీ నాకు ఫైనల్గా మాత్రం వంశీ గారికి బెయిల్ వచ్చింది అనే విషయం అయితే కావాలి. వెంటనే మళ్ళీ ఇంకో కేసు పెట్టి ఇంకో దాంట్లో ఈ ఈ పద్ధతి కాకుండా ఆయనకి పరిష్కారం అయితే ఫైనల్గా చేసేది అయితే ఒకటి చెయ్యాలండి, పూనుకోవాలా. లీగల్ టర్మ్స్ అవన్నీ నాకు తెలియదు. సో ప్లీజ్ అది చేసి మాత్రం పెద్దలు, మన పార్టీ పెద్దలు ఇది కొద్దిగా సీరియస్గా తీసుకుని ఆయన ఇంకా హెల్త్ పాడైపోయేదాకా వెయిట్ చేసి లాస్ట్ మినిట్ దాకా తెచ్చుకోకుండా దానికి ముందే మనం స్పందించి ఆయన్ని బయటికి తీసుకురాగలిగితే అదే మేలండి. ఒక పార్టీ నాయకుడిని మనం కాపాడుకోవాలి, అది మన పార్టీ బాధ్యత కూడా. పార్టీ చెయ్యట్లేదు అని నేను అంటలేదు.